ప్రమాదానికి గురైన విమానం ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చింది, అక్కడి నుంచి లండన్ వెళ్లాల్సింది. అయితే ఢిల్లీ అహ్మదాబాద్ మధ్యలోనే విమానంలో సాంకేతిక సమస్యపై ఓ ప్రయాణికుడు వీడియో చేశాడు. దానికి సంబంధించిన వీడియోనే మీరు ఆ దృశ్యాలే చూస్తున్నారు టీవీ నైన్ స్క్రీన్ మీద. ఏసీలు పనిచేయటం లేదు, సీటుకి ఉండే స్క్రీన్లు కూడా ఆన్ అవ్వటం లేదు, అసలు ఫ్లైట్ ఏంటో కొంచెం తేడాగా ఉంది అన్నట్లుగా అనుమానం వ్యక్తం చేశాడు ఆ ప్రయాణికుడు.
At all. And as usual, here T V screens are also not working.
ఆ వీడియో ఇప్పుడు బయటపడింది.
Like I just button for calling the cabin crew.
దానికి సంబంధించిన దృశ్యాలు మీరు చూస్తున్నారు.
Nothing is working.
ఆ స్క్రీన్ కూడా ఆన్ అవ్వటం లేదు అని మనకు చూపిస్తున్న దృశ్యాలవి.
Nothing, not even the heater is working. See, is this what you are providing? And as usual, that is why Air India is considered as one of the worst airlines in the world. A C is still not working at today it is, and it's a Dreamliner seven eight seven. See, sweat, it's I'm sweating like hell. And we are here for the last fifteen minutes, nothing happening. Remote isn't working, none, nothing is working. I don't know why. I we are almost about to taxi.
yeah Neelima, ఇంతకుముందు మీరు మహాత్మాను ఒక క్వశ్చన్ అడిగారు. ఢిల్లీ నుంచి బయలుదేరిన విమానం అహ్మదాబాద్ వరకు చాలా సేఫ్ గా వచ్చింది, ఎలాంటి ప్రాబ్లం రాలేదు. అహ్మదాబాద్ నుంచి టేకాఫ్ అవగానే ఎందుకు ప్రమాదం జరిగిందని ఇక్కడ మనకు కొంత ఆన్సర్ అయితే లభిస్తోంది.
ఎక్స్
ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చేటప్పుడు అదే ఫ్లైట్ లో ప్రయాణిస్తున్న ఒక ప్యాసింజర్ తీసిన వీడియో ఇప్పుడు కొంత కీలక ఆధారంగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఫ్లైట్ ఏదో తేడాగా ఉంది అన్న అనుమానాలు అయితే ఆ ప్రయాణికుడు వ్యక్తం చేస్తున్నాడు. ఏసీ సరిగా పనిచేయట్లేదు, అక్కడ అతనికి ఉక్కపోస్తున్న వీడియో, చెమటలు పడుతున్న వీడియో కూడా అతను చూపిస్తున్నాడు. అక్కడ ఏ స్క్రీన్ కూడా సరిగా పనిచేయట్లేదు. ఇలా చాలా రకాల అనుమానాలు అయితే ఆ ఫ్లైట్ కి సంబంధించి ఆ ప్రయాణికుడు వ్యక్తం చేస్తున్నాడు. అదే వీడియో మనం ఇప్పుడు వీడియో వాళ్ళు చూస్తున్నాము.
And as
Delhi నుండి అహ్మదాబాద్ వెళుతున్నప్పుడు ఆ ప్రయాణికుడు అందులో ఉన్నాడు. ఆ అహ్మదాబాద్ కి వెళ్లే సమయంలోనే అతను ఒక వీడియో చేశాడు. దానికి సంబంధించిన దృశ్యాలు మీరు టీవీ నైన్ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా మీకు చూపిస్తున్నాము. అతను ఆ వీడియోలో ఏం చెప్తున్నాడు అంటే, ఫ్లైట్ లో ఏసీ పని చేయట్లేదు, అలానే ఆ స్క్రీన్ ఉంది కదా, ఆ స్క్రీన్ చాలా వాటికి ఆన్ అవ్వట్లేదు మీరు చూస్తున్నారు. అలాగే ఆ ప్రయాణికుడు తన ముందున్నటువంటి స్క్రీన్ ని ఆన్ చేసే ప్రయత్నం చేశాడు, కానీ అది ఆన్ అవ్వటం లేదు, అలానే టచ్ స్క్రీన్ వర్క్ అవ్వట్లేదు అనేది అతను కంప్లైంట్ చేశాడు. సో ఏంటో something is wrong with this flight అన్నట్టుగా తను అనుమానం వ్యక్తం చేశాడు ఆల్రెడీ. సో ఏసీలు ఎందుకు పనిచేయట్లేదు, ఎందుకు టచ్ స్క్రీన్ పనిచేయడం లేదు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇప్పుడు విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అహ్మదాబాద్ రీచ్ అయిన తర్వాత take off అవ్వగానే ప్రమాదం జరిగింది.
we are almost about to taxi.
Yes ఢిల్లీలోనే కంప్లీట్
అంటే ఢిల్లీ నుంచి బయలుదేరుతున్నప్పుడే సంథింగ్ ఏదో ఉంది, కొంచెం కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఏదైనా ఉండుంటుందా, లేకపోతే ప్రమాదానికి ఇవి కూడా కొన్ని రీజన్స్ అయి ఉండి ఉండొచ్చు.
ఎస్ ఢిల్లీలో కంప్లీట్ ఫిట్నెస్ టెస్ట్లు అన్ని అయిన తర్వాత ఇప్పుడు అహ్మదాబాద్ నుంచి లండన్ కి నేరుగా వెళ్లాల్సింది కాబట్టి ఆ టెస్ట్లన్నీ కూడా ఢిల్లీలోనే పూర్తయ్యాయి అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం.
ఎగ్జాక్ట్లీ
మరి ఆ ఫిట్నెస్ టెస్ట్లన్నీ కూడా పూర్తయితే ఎందుకు ఇన్ని లోపాలు ఉంటాయి ఆ ఫ్లైట్ లో? ఇవన్నీ మరి ఎందుకు అహ్మదాబాద్ వచ్చిన తర్వాత అధికారులు కనిపెట్టలేకపోయారు? కనిపెట్టినా కూడా మరి వాటిని సాల్వ్ చేయలేకపోయారా? ఏం జరిగిందనేది మాత్రం ఇంకా ఎక్స్పర్ట్స్ అధికారులు చెప్పిన తర్వాతే మనకు కంప్లీట్ గా తెలిసే అవకాశం ఉంది. ఈ ఈ వీడియో కూడా కొంత సాక్ష్యంగా మారొచ్చు అధికారులకి.
ఆ ప్రయాణికుడు చేసినటువంటి ట్వీట్ మనం చూస్తూ ఉన్నాము. I was in the same damn flight two hours before it took off from A M D Ahmedabad. I came in this from Delhi to Ahmedabad, noticed unusual things in the place, made a video made a video to the tweet to Air India. I would want to give more details, please contact me అని చెప్పి అతను తనకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇచ్చాడు. రెండు గంటల ముందు అహ్మదాబాద్ నుంచి టేక్ ఆఫ్ అవ్వక ముందు నేను ఆ ఫ్లైట్లోనే ఉన్నాను అని అతను చెప్తున్నాడు. సో మేబీ అహ్మదాబాద్లో అతను దిగిపోయాడా లేకపోతే ఏంటి అనేది దానికి సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. ఒక గంట క్రితమే అతను పోస్ట్ చేసినటువంటి పోస్ట్ని మీరు గమనిస్తున్నారు. ఎక్స్లో పోస్ట్ చేశాడు అతను. సో నన్ను కాంటాక్ట్ చేయండి మోర్ డీటెయిల్స్ కోసం అని చెప్పి ఎయిర్ ఇండియాని ట్యాగ్ చేశాడు. సో ఎయిర్ ఇండియా కూడా కాంటాక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు డీజీసీఏ ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతోన్న నేపథ్యంలో ఇతని వీడియోని కన్సిడర్ చేయబోతున్నారు అనే భావించాలి. అలానే ఇతను కూడా మరికొన్ని ఇన్ఫర్మేషన్స్ ఇన్పుట్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది.
ఇక్కడ విమాన ప్రమాదం గురించి తెలుసుకున్న వెంటనే ఆ విమానంలోనే అతను ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ అంతా కూడా అతను ఎక్స్ లో పోస్ట్ చేసిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఆకాష్ వస్తా అతని పేరు. అతను ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ఢిల్లీలో టేక్ ఆఫ్ అయింది ఈ విమానం. అక్కడి నుంచి అహ్మదాబాద్ వచ్చింది. అహ్మదాబాద్ నుంచి నేరుగా లండన్కు వెళ్లాల్సి ఉంది. కానీ అహ్మదాబాద్ లో టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాలకే ప్రమాదం జరిగింది అన్న విషయం టీవీలో చూసి తెలుసుకుని ఆ వ్యక్తి తనకు జరిగిన ఎక్స్పీరియన్స్ ని ఎక్స్ లో పోస్ట్ చేస్తున్నాడు. ఇంకా చాలా వివరాలు తనని సంప్రదిస్తే చెప్తాను అని కూడా అతడు ట్వీట్ చేసిన దృశ్యాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి.